ఓం శ్రీ మాత్రే నమః. రేపే ఏకాదశి. వృశ్చిక రాశి వారు మర్చిపోకుండా ఈ ఒక్క పని చేస్తే కోట్లు మీ సొంతం, ఇక మీకు తిరుగుండదు. వృశ్చిక రాశి వారికి ఏర్పడబోయే ఫలితాలు చూసే ముందు మీరు కనుక ఫస్ట్ టైం మా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం వల్ల మా ఛానల్లో పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ మొబైల్కి అందుతుంది. మీకు కనుక వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా వృశ్చిక రాశి వారు ఉంటే వారికి తప్పకుండా వీడియోని షేర్ చేయండి. వృశ్చిక రాశిది రాశి చక్రంలో ఎనిమిదవ రాశి. ఈ రాశి యొక్క అధిపతి కుజుడు. వృశ్చిక రాశిలోకి విశాఖ నక్షత్రం నాలుగవ పాదం, అనురాధ నక్షత్రం ఒకటి రెండు మూడు మరియు నాలుగు పాదాల వారు, జ్యేష్ఠ నక్షత్రం ఒకటి రెండు మూడు మరియు నాలుగు పాదాలలో జన్మించిన వారు ఈ వృశ్చిక రాశికి చెందుతారు. రేపు వచ్చేటువంటి ఏకాదశి అనేది ఎంతో శక్తివంతమైన రోజు. ఇటువంటి శక్తివంతమైన రోజుల్లో కొన్ని ప్రత్యేక పరిహారాలు కనుక మనం పాటించినట్లయితే వాటి యొక్క ఫలితం రెట్టింపు అవుతుందని చెప్పుకోవచ్చు. అయితే ఇప్పుడు వచ్చేటువంటి ఏకాదశి రోజు వృశ్చిక రాశి వారు నేను చివరిలో చెప్పబోయే చిన్న పరిహారాన్ని కనుక మీరు పాటించుకున్నట్లయితే ఇంట్లో లక్ష్మీదేవి తిష్ట వేసుకొని కూర్చునడం ఖాయం. ఎంతో కాలంగా తీర్చలేకపోతున్నటువంటి రుణ బాధలన్నీ కూడా తీరిపోతాయి. ఆర్థిక పరంగా నక్కతోక తొక్కినట్లు ఉంటుంది. అంతటి అనుకూలమైన ఫలితాలు అయితే పరిహారానికి మీరు పొందుతారు. ఇక రంగాల వారీగా వృశ్చిక రాశి వారి యొక్క ఫలితాలు చూసుకున్నట్లయితే వృశ్చిక రాశికి సంబంధించి ఎవరైతే విద్యార్థులు ఉన్నారో విద్యార్థులు ఈ సమయంలో పట్టుదల అనేది పెరుగుతుందని చెప్పుకోవచ్చు. ఇప్పటి వరకు కూడా సరదా సరదాగా తిరిగిన విద్యార్థులు కూడా కొన్ని ఉన్నతమైన లక్ష్యాలు ఏర్పాటు చేసుకొని లేదా వారి తల్లిదండ్రుల ఆనందం కొరకు వారికి నచ్చేటువంటి పనులు చేయడానికి ఎంతగానో కష్టపడతారని చెప్పుకోవచ్చు. అలానే విద్యార్థులు ఈ సమయంలో కొన్ని పరీక్షలు రాసినటువంటి ఫలితాలు ఏవైతే ఉన్నాయో అవి చాలా వరకు మీరు అనుకున్న మార్కులతో ఉత్తీర్ణత సాధిస్తారని చెప్పుకోవచ్చు. ఎవరైతే విద్యార్థులు ఉన్నత విద్యాభ్యాసాల కొరకు ఇతర దేశాలకు వెళ్ళడానికి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారో అలాంటి ప్రయత్నాలన్నీ కూడా సామరస్యంగా సాగుతాయి. విదేశీ విద్య పట్ల అనుకున్నటువంటి ఫలితాలు ఉంటాయని చెప్పుకోవచ్చు. ఈ రాశికి సంబంధించిన విద్యార్థులకు పట్టుదల అనేది అధికంగా ఉంటుంది. అలానే సమయపాలన కూడా ఎక్కువగా పాటిస్తారు. ఇక వ్యాపార పరంగా చూసుకున్నట్లయితే వ్యాపార పరంగా మాత్రం చిన్న చిన్న ఇబ్బందులు ఉంటాయని చెప్పుకోవచ్చు. కానీ వ్యాపారంలో అభివృద్ధి అనేది అధికంగానే ఉంటుంది. రోజు రోజు అభివృద్ధి అనేది జరుగుతుంది. అలానే ఈ రాశికి సంబంధించిన వారు ఈ సమయంలో కొన్ని నూతన ఒప్పందాలు ఏర్పాటు చేసుకునే అవకాశం కనిపిస్తుంది. అలానే నూతన పార్ట్నర్షిప్లు కూడా వస్తాయి. ఇప్పుడు వచ్చేటువంటి పార్ట్నర్లు కేవలం వ్యాపార జీవితానికే కాకుండా వ్యక్తిగత పరంగా కూడా మీకు ఎంతో చేదోడు వాదోడుగా ఉంటారని చెప్పుకోవచ్చు. వ్యాపార విషయంలో తొందరలోనే శుభవార్తలు వినబోతున్నారు. వ్యాపారాన్ని ఒక ప్రదేశం నుండి మరొక ప్రదేశానికి మార్పు చేయడానికి చేసేటువంటి ప్రయత్నాలన్నీ కూడా అనుకూలిస్తాయని చెప్పుకోవచ్చు.
వృశ్చిక రాశికి సంబంధించి ఎవరైతే పారిశ్రామిక రంగంలో వ్యవహరిస్తూ ఉన్నారో పరిశ్రమల పరంగా అనుకూలంగానే సాగుతాయి. పరిశ్రమలో ఏవైతే ముందు ప్రణాళికలు వేసుకున్నారో వాటి పరంగా పనులు జరగటం వల్ల ఎలాంటి ఇబ్బందులు ఉండవని చెప్పుకోవచ్చు. అలానే పరిశ్రమలో అభివృద్ధి కూడా ఆశించిన విధంగా ఉండబోతుంది. ఈ రాశికి సంబంధించిన వారు ఈ మాసంలో తరచూ శుభవార్తలు ఎక్కువగా వింటారు. విందు వినోదాల్లో అధికంగా పాల్గొంటారు. వృశ్చిక రాశి వారికి చిన్ననాటి స్నేహితులపై అమితమైన ప్రేమాభిమానాలు ఉంటాయి. ఈ రాశికి సంబంధించి ఎవరైతే చేపల చెరువులు, రొయ్యల చెరువులు వ్యాపారాలు చేస్తూ ఉన్నారో చేపల చెరువులు రొయ్యల చెరువుల కంటే ఎక్కువగా కలిసి వచ్చే అవకాశం కనిపిస్తుంది. రైతులకు మాత్రం అన్ని కోణాల నుండి సరైన సమయానికి సహాయ సహకారాలు అందటం వల్ల ఆశించిన విధంగా వ్యవసాయ ఫలితాలు పొందుతారు. గర్భిణీ స్త్రీల ఆరోగ్యపరంగా మాత్రం ఈ మాసంలో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఇక ఈ రాశికి సంబంధించి ఎవరైతే ఉద్యోగస్తులు ఉన్నారో ఉద్యోగస్తులకు ట్రాన్స్ఫర్లు మాత్రం ఈ సమయంలో జరిగే అవకాశం తక్కువగా కనిపిస్తుంది. ఒకవేళ జరిగినా కూడా అనుకూల ప్రదేశాలకు ఏర్పడకపోవడం వల్ల మీరు ఇబ్బందులు ఎదుర్కోవాల్సి ఉంటుంది. కాబట్టి తాత్కాలికంగా ట్రాన్స్ఫర్లు వాయిదా వేసుకోవడం మంచిది. ఉద్యోగస్తులకు మంచి గుర్తింపు లభిస్తుంది. అలానే కొంచెం పని భారం కూడా ఈ మాసంలో అధికమయ్యే అవకాశం కనిపిస్తుంది. ఉద్యోగరీత్యా ప్రమోషన్ల విషయంలో శుభవార్తలు అయితే వినబోతున్నారు. తోటి ఉద్యోగస్తులతో స్నేహపూరిత సంబంధాలు ఉంటాయి. ఈ రాశికి సంబంధించి ఎవరైతే కాంట్రాక్ట్ రంగంలో వ్యవహరిస్తూ ఉన్నారో కాంట్రాక్టుదారులు మాత్రం కొంచెం జాగ్రత్తగా ఉండాలి. కొన్ని ప్రభుత్వ కాంట్రాక్టులు చేజారిపోయే అవకాశం కనిపిస్తుంది. మీరు చేసేటువంటి చిన్న చిన్న నిర్లక్ష్యాల కారణంగా కొన్ని విషయాల్లో ఇబ్బందులు అయితే ఎదుర్కోవాల్సి ఉంటుంది. ఈ రాశికి సంబంధించిన వారు ఈ మాసంలో అసలు ఫైనాన్స్, స్టాక్ మార్కెట్ల జోలికి మాత్రం వెళ్ళవద్దు. విపరీతమైన నష్టాలు వచ్చే అవకాశం కనిపిస్తుంది. ఇక కుటుంబ పరంగా చూసుకున్నట్లయితే కుటుంబ విషయాలు వీలైనంత వరకు కూడా బయట చర్చించకపోవడం మంచిది. ఆర్థిక పరంగా అన్నదమ్ముల మధ్య వివాదాలు ఏర్పడే అవకాశం కనిపిస్తుంది. అలానే జీవిత భాగస్వామితో మాట పట్టింపులు, తరచూ కోపాలు, చికాకులు ఎక్కువగా ఉంటాయి. జీవిత భాగస్వామితో మాట్లాడుకునేటప్పుడు ఎవరొకరు తగ్గి వ్యవహరించుకున్నట్లయితేనే సానుకూలంగా ముందుకు సాగుతారని చెప్పుకోవచ్చు. సంతానం కొరకు చేసేటువంటి ప్రయత్నాల్లో తొందరలోనే శుభవార్తలు అయితే వినబోతున్నారు. వివాహ విషయాల్లో ఆలస్యం అయినప్పటికీ కూడా కోరుకున్న లక్షణాలు కలిగిన జీవిత భాగస్వామి లభించడం వల్ల ఎంతో ఆనందంగా ఉంటారని చెప్పుకోవచ్చు. ఈ మాసంలో ఎక్కువగా దూరప్రాంత ప్రయాణాలు చేసే అవకాశం కనిపిస్తుంది. స్త్రీలు గృహానికి అవసరమైన వెండి, బంగారం ఇటువంటి ఖరీదైన గృహోపకరణాలు ఎక్కువగా కొనుగోలు చేస్తూ ఉంటారని చెప్పుకోవచ్చు. స్త్రీలు కూడా వ్యాపారాలు ప్రారంభించడానికి, నూతనంగా వ్యాపార రంగాల్లోకి అడుగుపెట్టడానికి ఎంతో ఉత్సాహంగా ఉంటారు. వృశ్చిక రాశికి సంబంధించి ఎవరైతే రాజకీయస్తులు ఉన్నారో రాజకీయ పరంగా మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి.
రాజకీయ పరంగా ఈ సమయంలో మీ వెనకే ఉంటూ మీ విషయం ప్రతిదీ తెలుసుకుని వాటిని ప్రత్యర్థులకు ఇవ్వడం లేదా మీ శత్రువులకు మీ యొక్క సమాచారాన్ని అందించే వ్యక్తులు ఎక్కువగా ఉంటారు. కాబట్టి అటువంటి వారితో మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి. రాజకీయ పరంగా తీసుకునేటువంటి ప్రతి నిర్ణయం కూడా ఆచితూచి వ్యవహరించుకోవాల్సి ఉంటుంది. సినీ పరిశ్రమల్లో, కళారంగంలో విపరీతమైన ధన వ్యయం ఉంటుంది. అనవసరమైన వివాదాలు, అలానే ఎక్కువగా పార్టీలు, విలాసాలు మొదలైన వాటిపై అధికంగా ఖర్చు చేయడం జరుగుతుంది. కార్ రేసులు, బెట్టింగ్లు, జోదాల్లో విపరీతంగా కోల్పోయే అవకాశం కనిపిస్తుంది. వీలైనంత వరకు కూడా వ్యసనాలకు దూరంగా ఉండటం మంచిది. ఈ రాశికి సంబంధించిన వారు క్రీడారంగంలో ఈ సమయంలో మాత్రం మంచి పేరు ప్రఖ్యాతులు సంపాదించుకుని ముందుకు సాగుతారని చెప్పుకోవచ్చు. అయితే ఆర్థిక వివాదాలు కానీ, కుటుంబంలో డబ్బు నిలవకపోవడం లేదా ఆర్థికంగా అనవసర వ్యయాలు, ఏవైతే వంశ పారంపర్య ఆస్తులకు సంబంధించి కోర్టులో వివాదాలు, వీటన్నిటి నుండి బయటపడడం కొరకు ఇప్పుడు చెప్పే చిన్న పరిహారాన్ని కనుక మీరు పాటించినట్లయితే ఖచ్చితంగా నూటికి నూరు శాతం ఫలితం పొందుతారు. దీని కొరకు ఒక మట్టి పాత్రను కానీ గాజు పాత్రను కానీ తీసుకుని దాన్ని నిండుగా కల్లుప్పుతో నింపిన తర్వాత దానిలో ఒక నిమ్మకాయని ఉంచి దానికి పసుపు కుంకుమ బొట్టు పెట్టి అలానే మూడు చిల్లర నాణాలు లేదా రాగి నాణాలు ఏవైతే ఉంటాయో వాటిని ఆ పాత్రలో వేసి మూడు రోజులు ఆ పాత్రను పూజా మందిరంలో అమ్మవారి పటం ఎదురుగుండా పెట్టి మూడు రోజులు పూర్తయిన తర్వాత పారే నీటిలో కానీ చెట్టు మొదట్లో కానీ వేసేసి ఆ మూడు నాణాలు మీరు డబ్బును ఎక్కడైతే ఉంచుతారో ఆయా ప్రదేశాల్లో లేదా హ్యాండ్ బ్యాగులు, పర్సుల్లో పెట్టుకున్నట్లయితే అమ్మవారి యొక్క ప్రసన్నత మీ మీద ఉండి ఇంట్లో అమ్మవారి తిష్ట వేసుకుని కూర్చొనడం ఖాయం. ఓకే అండి, వృశ్చిక రాశి వారు ఆచరించవలసిన పరిహారం అలానే వారికి ఏర్పడబోయే ఫలితాలు చూశారు కదా. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా వృశ్చిక రాశి వారు ఉంటే వారికి తప్పకుండా ఈ వీడియోని షేర్ చేయండి. మర్చిపోకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ.